Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కమాన్ పూర్ గ్రామంలో పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిరిపురం లావణ్య నాగప్రసాద్ ప్రచారంలో భాగంగా తాము ప్రజాసేవే లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా పోటీలో ఉండి తమ లేడీస్ పర్స్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరుతూ కమాన్పూర్ గ్రామ అభివృద్ధి ఎల్లవేళలా పాటుపడతానని, ప్రజల్లో మమేకమై అందరికీ అందుబాటులో ఉంటానని తెలిపారు.
మళ్ళా మన దగ్గర నుండే మన దగ్గర నుండే సంపాదిస్తారు. ఇప్పుడు పెట్టిన ప్రతి పైసా మన దగ్గర నుండి డబల్ గా సంపాదిస్తారు వాళ్ళు. అవునా? ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మా. లేడీ వచ్చింది. నేను ఒక్కటి చెప్తున్నా అమ్మా, నా భర్త నా నా నేను గెలిస్తే నా నా సీట్లో నేనే కూర్చుంటా, నా భర్త రాడు. ఆయన కష్టం చేసుకున్నట్టలో మేము, ఆయన ట్రాక్టర్ నడుపుతాడు, హార్వెస్టర్ నడుపుతాడు, నిరంతరం అందులోనే ఉంటాడు. నేను మీకోసం కొట్లాడతా, మీకోసానికి చేస్తా, నేనే ఉంటా మీతోని. భర్తల రాజ్యం వేలద్దు. ఒక్కటి చెప్తున్నా అమ్మా, ఎవరు గెలిచిన వాళ్ళు ఎంత పది మంది సర్పంచులు తయారవుతుర్రు, అది ఆలోచించండి. ఇవాళ మనకు ఓటుకు రెండు వేలు ఇస్తారా వెయ్యి ఇస్తారా మనకు సంబంధం లేదు. ఆ రెండు వేలకు నాలుగు కాదు పదివేలు మన దగ్గర నుంచి వసూలు చేస్తారు. అది మగవాళ్ళు ఎట్లా చేస్తుర్రో మనం కూడా గ్రామ సభలో అట్లనే ఉండాలి. అవునా? మనకంతే కాకుండా నేను ఇక్కడ మన ఇక్కడ మన రోడ్ వేపిస్తున్నా, సీసీ రోడ్డు ఇక్కడ నుండి తల్లికి కూడా. సరే, ఈ టెంపుల్ విషయాలంటే మీకు చెప్తున్నా, అది నేను నాకు మనస్ఫూర్తిగా నేను రేకులు వేపిస్తానా, రూములు కట్టిస్తా అని చెప్పిన అవి నా అది నా సంతోషం కొద్దీ నేను చేస్తా. అవి మీకు ఎప్పుడు అవసరం లేదు, నేను చేసుకుంటా అవి. కాకపోతే మనకు మెయిన్ సమస్యలు లైట్స్, నీళ్లు, మహిళా సంఘాల లోన్లు కూడా అమ్మా, మీరందరూ ఉన్నారు మహిళా సంఘాలలో, అవి కూడా నేను మాఫీ చేపిస్తాను మీకు చెప్పిన. అంటే నేను చేస్తానంటే నేను పొన్నం ప్రభాకర్ అన్న దగ్గరికి వెళ్తా, నేను అక్కడ కూర్చుంటా, వాళ్ళ దగ్గర కూర్చుంటా, వాళ్ళతో మాట్లాడతా. ఇక్కడ ఉంటది, వీళ్ళు ఇంట్లో కూర్చొని వాళ్ళు పోతే నువ్వా సర్పంచ్ నీ భార్యనా అని అడుగుతారు. ఆ స్థితి మనం తెచ్చుకునే అవసరం లేదు. నేను ఏ పని చేసినా నా వెంబడి మీరు ఉండాలి, మనందరం కలిసి అక్కడ వెళ్ళి అడుగుదాం. నాకు అంత ఉంది, నేను చేపిస్తా, నేను అందరి దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, మంత్రుల దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తా, మీరు నా వెంట ఉండాలి. నేను ఒకవేళ గెలిచినా కానీ నా నా వెనుక మీరుండి నన్ను నడిపివ్వాలి. దారా చెల్లె ఈ పనుంది, అక్క దా చెల్లె దారా, మీరు పేరు పెట్టి పిలుస్తారు కొంతమంది, ఎట్లా పిలిచినా నేను పలుకుతా. నా గురించి మీకు తెలుసు. మీకు ఇక్కడ ప్రమాణ పూర్తిగా చేసి చెప్తున్నా, నేను ఇచ్చిన మాటలన్నీ నేను ఇచ్చిన మాటలన్నీ మీకు వేసి చూపిస్తా, నిరంతరం మీలోనే ఉంటా.
మా హస్బెండ్ గురించి కూడా తెలుసు, తను ఎవ్వరు నా సీట్లో వచ్చి కూర్చోడు, నేనే కూర్చుంటా. లేడీకి అవకాశం వచ్చిందమ్మా, అవునా? మన హక్కును మనం కాపాడుకో. ఏదో సంపాదించాలని ఏదో వేయాలని రాయలే రాలే ఈ రాజకీయాలకు. నేను గతంలో ఓటేసి ఒకరిని సర్పంచ్ మన అందరం కలిసి ఎన్నుకున్నాం, మనం అందరం మాట్లాడుకున్నాం, ఈ సర్పంచ్ ఏం చేంజ్ చేసిండు, ఆ సర్పంచ్ అది చేంజ్ చేసిండు, ఎవ్వరు అది చేంజ్ చేయలే. మీ మాటలు ఊర్లో అందరు ఆ మాటలు విన్నా, వాళ్ళు చేయకూడని పనులు నేనెందుకు చేయకూడదు? నాకు అవకాశం వచ్చింది, ఒక ఆడబిడ్డగా నాకు ఒక అవకాశం వచ్చింది. వాళ్ళు చేయలేని పనులు నా గ్రామానికి నేనెందుకు చేయకూడదు, నా గ్రామాన్ని నేను ఎందుకు అభివృద్ధి బాటలో తీసుకెళ్ళకూడదు అని ఒక ఆలోచనతోనే వచ్చినమ్మ. మీ అందరికీ నేను తెలుసు, నేనేంటో మీకు తెలుసు. మీ ప్రొద్దున లేస్తే నన్ను చూస్తారు, నిరంతరం మీ మధ్యలో ఉంటున్నా, నా మనస్తత్వం మీకు తెలుసు. అవుట్ లైట్ అట్లా కొట్లాడరు, నేను కొట్లాడతా మీకోసానికి. గ్రామ సభకు మనకు ఎవ్వరికి పంపించరు, మనకి ఇన్ఫర్మేషన్ ఉండదు, అక్కడ మాట్లాడే ఛాన్స్ కూడా ఉండదు. కానీ నేను గెలిస్తే ప్రతి గ్రామ సభలో ఒక్కసారి ఆలోచించండి, ఒక్కరికంటే ఒకరు పోటీ పడతారు, సరే పడని మనకు అనవసరం, కాకపోతే దాన్ని ఆలోచించండి అని చెప్తున్నా. ఎట్లా ఆ డబ్బులు ఇప్పుడు ఇంత ఖర్చు పెడుతుర్రు, దానికి డబ్బులు మళ్ళా వసూలు చేస్తారు, అవునా? ఒక్కసారి మీ అక్కగా, మీ చెల్లగా, మీ ఇంటి ఆడబిడ్డగా అడుగుతున్నా అమ్మ, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. నేను ఇందులో కూడా చాలా మందికి అటు సైడ్ అయినా ఎటు సైడ్ అయినా సీఎం రిలీఫ్ ఫండ్స్ అయినా.
మీ పేరు, మీ
నా పేరు వచ్చేసి సిరిపురం లావణ్య, కమాన్పూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను నా కమాన్పూర్ గ్రామ ప్రజలు వెనుకుండి అక్క నువ్వు ఉండాలి, మా ఊరికి ఇది జరుగుతుంది, అక్క నువ్వు ఉంటే మాకు న్యాయం జరుగుతుంది అని నన్ను ముందుకు తీసుకొచ్చిరండి. అంతేకాకుండా మహిళల అభివృద్ధి కోసానికి మా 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 కమాన్పూర్ గ్రామ మహిళలు ఉపాధి కోసం ఎక్కడికో వెళ్తున్నారండి. ఆ ఉపాధి పనికి ఎక్కడికో వెళ్ళడం కాకుండా ఇక్కడే కొన్ని సెంటర్లలో టీ కప్స్ కానీ పేపర్ ప్లేట్స్ కానీ ఇట్లా కొన్ని పనులు తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడే ఉపాధి ఉపాధి పని కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా మహిళా సంఘాలు, అంతేకాకుండా లైట్స్ ఇక్కడ ప్రాబ్లమ్స్, మంచినీరు గురించి బోర్స్ వేయడమే కాకుండా వాళ్ళు అడిగిన సమస్యలు, మురికి కాలువలు, ఇంకా మిగతా అంటే ఒకటి చెప్పాలి, ఇంకా ఇంకా చెప్పాలంటే నేను గెలిచిన తర్వాత నా సర్పంచ్ వచ్చే జీతం నా గ్రామ అభివృద్ధి కోసానికే వాడతానండి. అంతేకాకుండా మా గర్భిణీ స్త్రీలు ప్రసవించిన ప్రసవించిన తర్వాత వాళ్ళు ట్వంటీ ఫస్ట్ డే వరకు వాళ్ళకు ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చాలా సమస్యలు ఉన్నాయండి. రోడ్డు సమస్యలే కానీ, మురికి కాలువల సమస్యలే కానీ, ఆ గతంలో పాలకులు ఏం చేసిరో మనకు తెలియదు. కాకపోతే వాళ్ళు చేయలేని పనులు నేను ఎందుకు చేయకూడదు, నా గ్రామాన్ని నేను ఎందుకు అభివృద్ధి బాటలో తీసుకెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ముందుకొచ్చిన అండి.
అవునండి, శ్రీపుర లావణ్య మా ఇంటి దగ్గర ఉంటుంది, మా ఊర్లో ఉంటుంది. పొద్దున్న లేస్తే ఆమెను మేము చూస్తాం, ఆమె మమ్మల్ని చూస్తుంది. మా ఊరు సమస్య అన్నీ ఆమెకు తెలుస్తుంది. మాకు ఏంటంటే మంచినీళ్ళు సౌకర్యం లేదు, మాకు మురికి కాలువలు లేదు, పెద్ద మోరు లేదని మోర్లు కొన్ని గల్లీలకు పడట్లేదు. ఆ నీళ్ళు ఇప్పుడు రెండు రోజులు మిషన్ భగీరథ నీళ్ళు రాకపోతే మాకు నీళ్ళకు బాగా కష్టం అవుతుంది. మాకు బోర్లు లేదు, బోరింగ్లు తీసేసి బోర్లు వేస్తే మేము ఎప్పుడైనా పట్టుకోవచ్చు, వాడుకోవచ్చు. మాకు ఇదో కష్టం ఉంది. మళ్ళీ గర్భిణీ లైట్లు కూడా మాకు గల్లీలలో వీధి లైట్లు ఒకసారి పోయిందంటే మళ్ళా సంవత్సరానికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు.
అందుకనే
అందుకే అందుకనే ఏదో ఇప్పుడు సర్పంచులు బయట సర్పంచులు బాగా కలిసిరు, కమాన్పూర్ ఊళ్ళలో కలిసిరు, కానీ మమ్మల్ని ఇంటికి పోలేము, మమ్మల్ని చూసినా మాట్లాడలేదు. ఈమె దగ్గర ఉన్నది, పోయి పొద్దున పోయి ఏమైనా అడగచ్చు, ఏమంది లావణ్య మీరు దగ్గర ఉన్నారు కదా, ఇట్లా ఉన్నది మా గల్లీ అని ఏమైనా అడగచ్చు. అందుకని అందుకోసమే మేము అందరు కలిసికట్టుగా ఉండి మహిళలని నువ్వు గె నువ్వు నిలబడు, నేను గెలిపిస్తామని ముందు వచ్చినామండి. అంతే.